శక్తిశాలల్ ప్రేక్షక మహాశివు ఈరోజు మన యొక్క పంచాంగ స్మంలో భాగంగా రాశి ఫలితాలు ఈ మాసంలో రాశి ఫలితాలు ఏ రాశి వారికి ఎలా ఉండేది లాభాలు నష్టాలు తరువాత వారు చేయవలసిన కార్యక్రమాలు దైవ పూజలు వారి యొక్క భగవన్నామ స్మరణ ఇష్ట దైవాల స్వరణ ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాము మొదట మేషరాశి వారికి ఈ మాసాంతం వరకు గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది తరువాత విద్యాకారుడు గురువైన ఈ విద్యాకారు కూడా విదేశయానము అధికార యోగము విద్యలో కూడా ముందంజ వేస్తారు తరువాత ఈ మేషరాశి వారికి అనేకాలలో కూడా పనులు కూడా ముందంజ వేస్తారు విద్యార్థులు కూడా జ్ఞాపశక్తి పెడుతుంది ఈ రాజకీయ నాయకుల్లో కూడా ఈ మేషరాశి వారు కూడా అత్యుత్తమ పద్యాలు ఉంటాయి వీరు కూడా సూర్యారాధన జరిపించండి సూర్యుడు రాజకీయ పరంగా కూడా విశేషంగా కూడా పద్యాలు మీకు అందిస్తారు ఈ యొక్క మేషరాశి వారికి దూర ప్రయాణ యోగం ఉంది వీరు దైవక్షేత్ర దర్శనాలు తర్వాత క్షేత్రాలు కూడా పాల్గొంటారు దైవ కార్యక్రమాలలో సంఘ కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు సీనియర్ రంగంలో ఉన్నవారికి విద్యా రంగంలో ఉన్నవారికి అధికారులకు ఈ యొక్క ఉత్తమమైన ప్రశంసలు అందుకుంటారు ఈ మేషరాశి వారికి కూడా ఇంకా విశేషమైన కాలము ఆర్థిక పరంగా కూడా ఈ సమస్యలు దొరుకుతాయి కొంత దుబారకర్తులు కూడా లూరవుతుంటాయి వీరు కూడా విశేషంగా కూడా ధన యోగానికి మంచి అవకాశాలు ఉన్నాయి దుబారకర్తలు కూడా తగ్గించుకోండి కోపతాపాలు కూడా దూరంగా ఉండండి ఇది ముఖ్య విషయాలు మీరు ఆరాధన చేయవలసిన ఆరాధన దైవము విష్ణు శాస్త్ర పారాయణం చేయండి ఈ విష్ణుదేవుని ఆరాధనలో కూడా విశేష ఫలితాలు ఉన్నాయి ఈ మేషరాశి వారికి కూడా కలిసొచ్చే రంగు కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించండి తరువాత వీరికి అదృష్ట సంఖ్యలు రెండు ఐదు ఏడు పదకొండు ఇరవై ఒకటి సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు వీరికి అదృష్టమైన వారాలు కూడా సోమవారము శుక్రవారము శనివారము ఈ వారాల్లో వీరికి అదృష్టమైన కాలము తదుపరి వృషభ రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది దీనివల్ల కూడా వీరు కూడా చక్కగా విశేషాల్లో పాల్గొంటారు విద్యాపరంగా కూడా ఆకస్మిక ధనయోగాలు ఉన్నాయి వీరికి విద్య అనేక వృత్తుల్లో కూడా రాణిస్తారు గురువు కూడా వాహన సౌక్యము గృహయోగము అన్ని విధాలు కూడా ముందంజలో ఉంటారు వీరికి ప్రణాళికాబద్ధంగా కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించాలి తరువాత సంఘంలో కూడా మంచి పలుకుబడి కూడా ఉంటుంది కీర్తి ప్రతిష్టలు కూడా బాగా సంపూర్ణంగా ఉంటాయి శని ప్రభావం కూడా బలంగా ఉంది శరీరం వల్ల కూడా వ్యాపారంలో కానీ తరువాత ఇళ్ళ స్థలాల్లో కానీ కొన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి కొన్ని క్రేషయాలు కూడా మీకు శుభ సూచకాలు ఉన్నాయి ధనయోగం కూడా సంపూర్ణంగా ఉంది ఈ యొక్క రాశి వారికి కూడా వీరికి ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి తరువాత వీరికి అదృష్ట సంఖ్యలు ఐదు తొమ్మిది పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఈ సంఖ్యలో వీరికి మంచి శుభ ఫలితాలున్నాయి తరువాత వీరికి అదృష్టవారాలు ఆదివారము బుధవారము గురువారము శుక్రవారాలు ఈ వారాల్లో కూడా వీరికి అదృష్టం ఉంటుంది ఇంకా బిథం రాశి వారికి కూడా సూర్యుడి బలం వల్ల కూడా ఆరోగ్యపరంగా కూడా కొన్ని మంచి ఉపయోగాలు ఉంటాయి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు ఈ సూర్యప్రభావం వలన గురు బలం వల్ల కూడా గురుబలం సంపూర్ణంగా ఉంది గురువు విద్యాకారకుడు ధనకారకుడు వీరి వల్ల కూడా మంచి ఉత్తమ బంధాలు ఉంటాయి విదేశయానికి కూడా ఉన్నత చదువులు కూడా విద్యార్థులకు నిరుద్యోగులు కూడా మంచి అవకాశం ఉంది ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి వీరు కూడా ఉన్నత విద్యలకు పోటీ పరీక్షలు కూడా మంచి అవకాశం ఉంది రాజకీయవేత్తలు కూడా అన్ని చోట్ల కూడా రాణిస్తారు ప్రజల యొక్క పన్నలు కూడా పొందుతారు ఈ మిథున రాశి వారికి కూడా విశేషంగా కూడా మీరు నీలపురంగ దుస్తులు ధరించండి దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉన్నాయి తరువాత మీరు అదృష్ట భారాలు మూడు ఆరు తొమ్మిది పదకొండు పంతొమ్మిది ఇరవై ఒకటి సంఖ్యలు వీరికి సంఖ్యాబలము తరువాత అదృష్ట వారాలు కూడా ఆదివారము సోమమండల శని ఈ వారాల్లో కూడా వీరికి యోగ్యమైన కాలము తరువాత కర్కాటక రాశి వారికి కూడా యోగ బలం బాగా ఉంది ధనయోగం బాగా ఉంది తరువాత వీరికి కీర్తి ప్రతిష్టలో ఎలాంటి లోటు లేదు తరువాత వీరి యొక్క అదృష్ట సంఖ్యలు కూడా బలంగా ఉన్నాయి వీరి కర్కాటక రాశి వారికి అత్యుత్తమంగా ఉంది గ్రహ దశలో కూడా గురుకుల దశ వలన శని దశల వలన కూడా కొద్దిగా కర్కాటక శని వారికి కూడా శని కొంత అపకార శనిలో అష్టమ శని ప్రభావం వలన కూడా వీరికి మధ్య కొన్ని కష్టాలు కొంత స్థాన సరణ యోగాలు వీరికి ధనయోగాలు కష్టనష్టాలు ఉంటాయి ఈ కర్కడ రాశి వారికి కూడా అమ్మవారి ఆరాధన చేయండి ఈ అమ్మవారి ఆరాధన వల్ల కూడా శని ఆరాధన కూడా చేయండి శనేశ్వరుడి తైలాభిషేకాలు తర్వాత తిలదాన తిల బెల్లం దానాలు దానం చేయండి దీనివల్ల కూడా మీకు విశేషంగా శని ప్రభావం కూడా తొలిపోతుంది తైలాభిషేకం వల్ల కూడా శని ప్రభావం కూడా మానసికంగా శారీరకంగా కూడా మీకు ఆరోగ్య భంగా లేకుండా ఆ శరీష్ ప్రభావం ఉంటుంది అవి కూడా మీరు ఆచరించి విశేష బంధాలు కొనవలసిందిగా కోరుతున్నాము సింహరాశి వారికి ఈ గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది తర్వాత శని ప్రభావం కూడా బాగా ఉత్తమంగా ఉంది అన్నీ కూడా అనేక రంగాలు కూడా రాణిస్తారు యానాలు కూడా మంచి అవకాశం ఉంది యోగ యోగం కూడా ఉంది వీరికి మధ్య మధ్యలో మిశ్రబంధాలు ఉంటాయి ఇంత బయట కూడా కొద్దిగా సమస్యలు కూడా ఎదురవుతుంటాయి అయినా కూడా భగవత్ స్మరణతో కూడా రాణించండి వీరికి కూడా గోధుమలు ధరించండి తరువాత వీరికి సంఖ్యాబలము తొమ్మిది పదకొండు పదహైదు పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలు తరువాత వీరు ఇష్టదైవారాధన చేయండి దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా పొందుతారు ఇక కన్యా రాశి వారికి అన్నట్టుగా ఈ రాశి వారికి కూడా గురుబలము శని బలం కూడా సంపూర్ణంగా ఉంది శుక్రుడి బలం కూడా సంపూర్ణంగా ఉంది సంగీత పరంగా కూడా తరువాత మీరు ఉద్యోగ పరంగా కూడా మంచి అవకాశాలు ఉన్నాయి వీరికి శని పరిశ్రమ గల వారికి ఈ రాశి వారికి రాజకీయ పరంగా కూడా కొత్త రాణిస్తారు వీరు కూడా ఉన్నత పదవులు కూడా రాణిస్తారు అధికార ప్రశంసలు ఉంటాయి మీరు అనుకున్న విభాగాలు కూడా సంపూర్ణంగా నెరవేరుస్తారు దీనివల్ల కూడా విశేష బంతాలు ఉంటాయి ఈ కన్యారాశి వారికి కూడా ఈ కన్యారాశి వారికి కూడా మీరు ఈ వారంలో పసుపు వస్త్రాలు ధరించండి దీనివల్ల కూడా విశేష బంధాలు ఉంటాయి తరువాత వీరికి సంఖ్యా బలకం పదహైదు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఐదు సంఖ్యలు రాణిస్తాయి తరువాత మీరు శ్రీ నవగ్రహ స్తోత్రాలు కూడా పఠించండి దీనివల్ల కూడా విశేష బంధాలు ఉంటాయి వీరికి ఇంకా వారాలు కూడా సోమవారము బుధవారము గురువారము శుక్రవారం ఈ రాశి వారికి కూడా విశేష ఉన్నాయి తదుపరి తులారాశి వారికి కూడా వీరికి గురుబలము శరీర ప్రభావంలో కూడా అనుకూలం వల్ల కూడా కొంత రాణిస్తుంది ఆదాయ వ్యాలు కూడా ఉంటాయి వీరికి ప్రతి కార్యక్రమంలో కూడా చాలా చురుకుగా పాల్గొంటారు ఈ తులారాశి వారికి కూడా విశేష ధనయోగం కూడా ఉంది వ్యాపారంలో కానీ తరువాత ఉద్యోగపరంగా కానీ అన్ని క్రితాలు కూడా అనుకూలమైన సమయము మీరు ఆశించిన లాభాలు కూడా పొందవచ్చు విశేషమైన పదాలు కూడా పొందవచ్చు వీరికి అదృష్టమైన దుస్తులు పసుపు రంగు దుస్తులు ధరించండి తరువాత వీరి సంఖ్యాబలము తొమ్మిది పదహారు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఏడు సంఖ్యలు ఈ సంఖ్య కూడా వీరికి అదృష్టం ఉంటుంది తరువాత శుక్రవారము శనివారము ఆదివారాలు వీరికి బాగా వర్తిస్తాయి మంచి విశేషమైన కాలము మీరు విష్ణుదైవాన్ని కూడా అమ్మవారి స్మరణ చేయండి ఈ యొక్క లక్ష్మీ అమ్మవారి ధ్యానంతో మీరు విశేషంగా కూడా తలయోగాలు ఉన్నాయి ఇది ఈ యొక్క వారి పంధాలు తదుపరి వృచ్చిక రాశి వారికి ఈ రాశి వారికి కూడా నాని నూనె అనురాధ ఈ నక్షత్రం వారికి వృచ్చిక రాశి వారికి నాలుగు పాదముల వారికి కూడా విశేష యోగం ఉంది గురుబనం కూడా సంపూర్ణంగా ఉంది అయినా కూడా స్థానంలో శని ప్రభావం వలన వీరికి మనస్సుకు అశాంతి ఆటంకాలు కొన్ని కొన్ని జరుగుతుంటాయి విద్యాపురంగా ఉద్యోగపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి అశాంతి ఎదురవుతుంది మనకు నవగ్రహాల్లో చంద్రుడి ఆరాధన చేయండి ఈ చంద్రుడి ఆరాధన కూడా మనశ్శాంతి లభిస్తుంది సంఘంలో కూడా గౌరవ ప్రతిష్టలు అన్నీ కూడా లభిస్తాయి మనం మనము దానికంటే కూడా ధనయోగం ఉంది ఈ శని ప్రభావాన్ని కూడా శరేష్ తైలాభిషేకాలు తరువాత శరీష్మనికి దానాలు ఇలాంటి కూడా సమర్పించండి శని ప్రభావంతో కూడా మీ యొక్క కార్యక్రమాలు అన్ని నిరాటంగంగా ఉశపలతో అన్ని కార్యక్రమాలు కూడా బలంతో మీరు అన్ని సిద్ధిస్తాయి వీరికి అదృష్టమైన దుస్తులు కూడా ఎరువు వస్త్రాలు పసుపు వస్త్రాలు ధరించండి వీరు కూడా విశేష ఫలితాలు ఉంటాయి వీరి సంఖ్యాబలము తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఐదు ఈ సంఖ్యలు కూడా రాణిస్తాయి వీరి అదృష్టవారాలు శుక్రవారము గురువారము సోమవారము మంగళవారాలు ఈ వారాలు కూడా మంచి విశేష ఫలితాలు పొందుతారు వీరి యొక్క ఇష్టదైవం కూడా గురునామస్మరణ చేయండి ఈ గురునామస్మరణ వల్ల కూడా విశేష ఫలితాలు వస్తాయి ఇది రుచికర రాశి వారి యొక్క సారాంశము ఇక రాశి వారికి విశేషమైన కాలంగా గురుబలం బాగా సంపూర్ణంగా ఉంది శని ప్రభావం కూడా అనుకూలంగా ఉంది విద్యాపరంగా ఉద్యోగపరంగా అన్ని ఫలితాలు కూడా అన్ని వర్తిస్తుంటాయి మనము విశేషించిన దానికంటే విశేష ఫలితాలు ఉంటాయి గురుబలం వల్ల కూడా తీర్థయాత్రలు అనేక పుణ్యక్షేత్రాలు దర్శనమవుతుంటాయి ఇష్టదేవత వలన అనుగ్రహంతో అన్ని కార్యక్రమాలు కూడా సిద్ధిస్తారు అనుకున్న దానికంటే విశేష ఫలితాలు ఉంటాయి విశేషమైన యొక్క ఉపయోగము అదృష్ట సంఖ్య కూడా మిమ్మల్ని విశేష ఫలితాలు అందిస్తుంది అధికారుల యొక్క యోగ్యత అధికారుల మన్నలు పొందగలరు తరువాత ఈ ధనుసు రాశి వారికి ఇష్టమైన దుస్తులు పసుపు రంగు వస్త్రాలు తరువాత వీరికి అదృష్ట సంఖ్యలు ఐదు పదహైదు ఇరవై ఐదు వీరి అదృష్ట సంఖ్యలు మీరు ఇష్టదేవమైనా కూడా ఈశ్వర ఆరాధన చేయండి ఈ రాశి వారికి కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి తరువాత మకర రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది శని ప్రభావం కూడా కొంత మధ్య మధ్యలో అంతరాయాలు కూడా జరుగుతుంటాయి ఈ శని ప్రభావంతో కూడా మనశ్శాంతి అశాంతి లోనవుతుంటారు మన యొక్క కార్యక్రమాల్లో ఆటంకాలు జరుగుతుంటాయి ఈ ఆటంకాల వలన కూడా మీకు కొన్ని మనశ్శాంతి లోపిస్తుంది రావలసిన భాగ్యలు కూడా ఆలస్యంగా వస్తుంటాయి దీని వల్ల కూడా మనోభిశాగాలు కూడా అధికమై ఉంటాయి తర్వాత దైవ దైవధ్యానంతో అమ్మవారి దైవశ అష్ట యొక్క దైవశ జరిపించండి వీరికి అదృష్టమైన సంఖ్యలు కూడా ఐదు పదకొండు పదహైదు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఏడు సంఖ్యలు అదృష్ట సంఖ్యలు అదృష్టవారాలు శుక్రవారము సోమవారము మంగళవారాలు గురువారాలు వీరికి అదృష్టవారాలు తర్వాత వీరికి ఇష్టదైవం స్వరించండి శ్రీ దక్షిణామూర్తి స్వామిని ధ్యానించండి ఇక కుంభరాశి వారికి గురుగుణం సంపూర్ణంగా ఉంది విశేష బంధాలు కూడా పొందుతారు శరీశుడి ప్రభావంలో కూడా విశేష విశేషాలు కూడా పొందుతుంటారు ఈ శని ప్రభావాలను కూడా చక్కటి ఆలోచనలు వస్తుంటాయి ఈ శని ప్రభావం విశేషమైంది ఏలినా శని ప్రభావం కూడా కొంత బాధిస్తుంది అనేకమైన విద్యా ఉద్యోగపరంగా కూడా కొన్ని సమస్యల్లో పరిష్కారం అవుతాయి శరీష్ యొక్క ఆరాధన కూడా తప్పక ఆచరించండి కుంభరాశి వారికి కూడా ఐదు మూడు నాలుగు తొమ్మిది సంఖ్యలు గురు శుక్ర శనివారాలు చక్కగా యోగి యోగిస్తాయి అదృష్ట దేవత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి ఈ అదృష్ట అష్టమి అమ్మవారి యొక్క ఆరాధన వల్ల విశేష ఫలితాలు పొందుతారు తదుపరి మీనరాశి వారికి గురుబలం సంపూర్ణంగా ఉంది శని ప్రభావంలో కూడా ఆటంకాలు ఏలినాడు శని ప్రభావంలో కూడా వీరికి కష్టాలు నష్టాలు కొన్ని కలహాలు ప్రారంభమవుతుంటాయి ఇంత పైన కూడా సమస్యలతో ఎదుర్కొంటారు దీనివల్ల కూడా మనశ్శాంతి లభిస్తుంది వీరు కూడా తప్పనిసరిగా శరీశ్వరి ఆరాధన తైలాభిషేకాలు తెలదానాలు నల్లని వస్త్రాలు దానం చేసి ఈ శరీష్వుడి యొక్క శారీరకంగా మానసికంగా యొక్క మృతి పొంది సుఖ సంతోషాలతో ఉండగలరని మనసారా కోరుతున్నాము ఈ యొక్క వీరికి మీనరాశి వారికి కూడా అదృష్టవారాలు సోమవారము మంగళవారము బుధవారము గురువారము వీరి యొక్క అదృష్ట సంఖ్యలో ఐదు తొమ్మిది పదకొండు పదహైదు ఇరవై ఏడు తరువాత వీరికి అదృష్టమైన దుస్తులు పసుపు రంగు వస్త్రాలు ధరించండి సుఖబంధాలు పొందండి విశేషారాధన శరీష్డికి ఆరాధన చేయండి తైలాభిషేకాలు ధరిపించండి విశేష ఫలితాలు సంపూర్ణంగా ఉండాలని కోరుతున్నాము ఓం సమేదోభవంతో ఈ శక్తి ఛానల్ ప్రేక్షక మహాశలకు మీకు ఏదైనా ధర్మ సందేహాలున్నా ఆలోచన ఉన్నా ఏదైనా సందేహాలున్నా కూడా వెంటనే మా శక్తి ఛానల్ తెలియపరిచి మీ యొక్క సందేహాలు నివృత్తి చేసుకోగలరు